నమస్తే అండి. కాకరకాయ అనేది ఒంటికి చాలా మంచిదని చెప్తారు కదండి. అందులో ఈ డయాబెటిక్ పేషెంట్స్ కూడా కాకరకాయ వారానికి ఒకసారి తీసుకోవాలని చెప్తూ ఉంటారు కదా. తినడానికైతే చాలామంది ఇష్టపడరు కదండి. సో అందుకని నేను ఈ కాకరకాయ కారం అయితే తయారు చేశానండి. చాలా టేస్టీగా ఉంది. అయితే మరీ చేదు లేదు అని అయితే నేను చెప్పనండి, కొంచెం చేదైతే ఉంటుంది. కానీ మనం కర్రీలు చేసుకుంటాం కదండి, అంత చేదైతే ఉండదండి. దీనికోసం అయితే ముందు శనగపప్పు ఇలా ఒక కప్పు దగ్గర తీసుకుంటే దాని ప్రకారం చెప్తున్నానండి కొలతలు. దానికి సగం మనం మినప్పప్పు తీసుకోవాలి. లేదంటే రెండు స్పూన్లు శనగపప్పు తీసుకుంటే ఒక స్పూన్ మినప్పప్పు, ఆ రేషియో తీసుకున్నా బాగానే ఉంటుంది. తర్వాత దీంట్లోకి ధనియాలు అనేవి మనం శనగపప్పు ఎంత తీసుకున్నామో ధనియాలు కూడా అంతే తీసుకుంటున్నాను. జీలకర్ర ఒక స్పూన్ అయితే తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలు నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు.
ఎండుమిరపకాయలు ఇలాగా పెద్దవి కాయలాగన్నా వేసుకోవచ్చు, లేదంటే మనకు కారం ఉంటుంది కదండి, అదన్నా సరే మనం యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ దోరగా వేయించుకోవాలండి.
కరివేపాకు పచ్చి తీసుకున్నట్టయితే ముందే మనం డ్రై ఫ్రై చేసుకోవాలండి, లేదంటే పాడైపోతుంది పొడి. లేదు ఫ్రై చేసుకుందంటే ఈ టైంలో మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చింతపండు కూడా ఇప్పుడే వేసి వేయించేసుకోవాలండి. మనకి తడి అనేది ఎక్కడా ఉండకూడదండి, అలా ఉన్నట్టయితే మనకి పాడైపోతుంది. అందులో ఆయిల్ కూడా మనం ఏం వెయ్యం కదండి, అందుకని మనం ఈ విధంగా తీసుకుంటున్నాం. నువ్వులు లాస్ట్లో మనం యాడ్ చేసుకోవాలండి, ముందే వేసేసుకుంటే అది మాడిపోతాయి. అందుకే లాస్ట్లో వేయించుకుంటే సరిపోతుంది. లేదనంటే మనకు ఆల్రెడీ వేయించిన ఉన్నవైతే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు వేస్తే సరిపోతుంది. వీటన్నిటిని కూడా చల్లపరచుకోవాలండి, వేడి మీద మనం చేయకూడదు. ఇప్పుడు కాకరకాయలు వేయించుకోవడానికి ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇది నువ్వుల నూనె తీసుకోవచ్చు, పల్లీ నూనె బాగుంటుంది. నార్మల్ ఆయిల్స్ కన్నా ఇలాంటివి తీసుకుంటేనే బాగుంటాయండి పొడుల్లోకి. దాంట్లో చిన్న ఉప్పు వేసుకొని కాకరకాయలు చక్కగా కడిగి ఆరబెట్టుకొని చిన్న ముక్కల్లాగా కోసుకొని, అంటే సన్నంగా కట్ చేసుకుంటే మనకి త్వరగా వేగిపోతాయండి, లేదంటే టైం పట్టేస్తుంది. అందుకని సన్నంగా ఇలా ముక్కల్లాగా చక్రాల్లా కోసుకున్నాను. అదే చిన్న ముక్కలు కోసారనుకోండి మాడిపోతాయి, అందుకని ఇలా రౌండ్గా కోసుకోవడం మంచిదండి. తర్వాత ఈ మనం ముందు వేయించి పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని పొడి చేసుకోవాలండి. కాకరకాయ ముక్కలు క్రిస్పీగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే మనకి పొడి అనేది బాగా వస్తుంది, మెత్తగా అయితే ఉండకూడదు. సో ఇలా క్రిస్పీగా అయిన తర్వాత తీసి మనం పక్కన పెట్టుకొని ఇది కూడా చల్లబడిన తర్వాతే మనం మిక్సీలో వేసుకుంటాం. చూసారా, మనకి ఈ విధంగా రావాలండి, మరీ మెత్తగా అట్లా ఉండకూడదు అన్నట్టు ముక్క. ఇవి చల్లగా అయిన తర్వాత ముందు పొడి చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే ఇది యాడ్ చేసేసుకొని నచ్చితే చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చండి, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. ఇది అన్నంలో వేసుకుంటాం కాబట్టి మనం తీసుకునే, అంటే కొంతమందికి బరకగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది మెత్తగా ఉంటే ఇష్టపడతారు కదా, దాని ప్రకారం మీరు మిక్సీ పట్టుకోవచ్చు. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నచ్చిందండి video? Thank you for watching.